హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హోపోనోపోనో ద్వారా మనకు ఆర్థిక సమస్యల్ని మనం ఎలా తీర్చుకోవాలనేది ఈరోజు నేను ఒక అద్భుతమైన టెక్నిక్ మీకు చెప్తానండి. సో అర్థం కాని వాళ్ళు మళ్ళీ ఒకసారి మళ్ళీ మళ్ళీ వీడియో చూసి మీరు తప్పకుండా మీ యొక్క ఆర్థిక సమస్యల్ని తీర్చుకోండి. ఏమి లేదండి, చాలా సింపుల్. మనము ఏదైనా టెంపుల్కి వెళ్తూ ఉంటాము, గుడికి కానీ ఏ టెంపుల్కైనా, వెంకటేశ్వర టెంపుల్కి కానీ సాయిబాబా టెంపుల్కి కానీ వెళ్తూ ఉంటాము. చర్చికి మసీదుకు వెళ్ళే వాళ్ళు ఎనీ క్యాస్ట్ ఏ టెంపుల్ అయినా పర్వాలేదండి. ఏ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్ళి, అంటే మీరు ఏ రోజైతే వెళ్తారో ఆ రోజు అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ప్రశాంతంగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు హోపోనోపోనో చేయండి. గాడికి దండం పెట్టుకొని, దేవునికి దండం పెట్టుకొని, I'm sorry, please forgive me, thank you, I love you అని మీరు దండం పెట్టుకొని హోపోనోపోనో చేసిన తర్వాత మీరు దేవుణ్ణి అడగండి. ఏమనంటే, నాకు నేను ఈ ఆర్థికంగా ఈ విధంగా బాధపడడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి మీరు అలా సైలెంట్గా ఉన్నప్పుడు, అంటే హోపోనోపోనో చేసిన తర్వాత మీరు కామ్గా ఉంటారు కదా, అలా ఉన్న తర్వాతనే మీరు దేవుణ్ణి అడిగిన తర్వాత మీకు ఇన్నర్ చైల్డ్ మీకు మెసేజ్ ఇస్తుందండి. మీకు ఏమని మెసేజ్ ఇస్తుందో మీరు అబ్జర్వ్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మనము ఎందుకు ఆర్థికంగా బాధపడుతున్నాం అనే విషయం మనకు తెలుస్తుంది. తప్పకుండా ఇది పనిచేస్తుందండి. ఏమి లేదండి, వెరీ సింపుల్. మీరు ఏ టెంపుల్కి అయితే వెళ్తారో, ఏ గుడికైతే వెళ్తారో ఆ గుడికి వెళ్ళిన చోట ఎందుకు అక్కడ మనకు తెలుస్తుంది అంటే, మందిరంలో కానీ గుడులలో కానీ టెంపుల్ ఎక్కడైనా కానీ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనకు అక్కడ హోపోనోపోనో చేయడం ద్వారా మనకు ఇన్నర్ చైల్డ్ అనేది మనకు చాలా తొందరగా మెసేజ్ ఇస్తుంది. ఆ ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకు అంటే మనము దేవుని దగ్గరకు వెళ్ళి దేవునికి మన ప్రాబ్లం చెప్పి దేవునికి సరెండర్ అవుతున్నాం. అంటే దేవునికి మన యొక్క ప్రాబ్లంని అప్పచెప్పేస్తున్నాం. అందుకని తొందరగా సక్సెస్ అవుతున్నాం. తొందరగా ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయండి. ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం మీరు తప్పకుండా చేయండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఖచ్చితంగా అంటే మీరు ఎన్ని వారాలు తగ్గేంత వరకు వెళ్ళండి. అంటే రోజు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంతమంది సాయిబాబా టెంపుల్ గురువారం వెళ్తారు, చర్చికి వెళ్ళే వాళ్ళు ఆదివారం వెళ్తారు, మసీదుకి వెళ్ళే వాళ్ళు శుక్రవారం వెళ్తారు. ఇలా ఎప్పుడైనా సోమవారము, శనివారం వెంకటేశ్వర ఏమంటారు ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎక్కడికైనా వెళ్ళనివ్వండి. ఖచ్చితంగా మీకు హోపోనోపోనో పనిచేస్తుంది. చూడండి, చాలా చాలా అద్భుతాలు జరుగుతాయండి. ఖచ్చితంగా మీకు మనీ ప్రాబ్లం అంటే ఆర్థిక సమస్యలను ఖచ్చితంగా బయటపడతారండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది నా దగ్గర రిజల్ట్స్ పొందిన వాళ్ళు ఉన్నారు, చాలామంది నాకు రిజల్ట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారండి. Thank you అండి.